సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అర్చకులకు అందవలసిన సంక్షేమ పథకాలను సక్రమంగా అందించేందుకు కృషి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీ అర్చక సేవా సంఘం కృతజ్ఞతలు తెలియజేసింది. గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల సుమారు తొంభై వేల అర్చక కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు నారాయణ వేణుగోపాల్ వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ అర్చక సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్ ఎదురుగల శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు నారాయణం వేణుగోపాల్ అధ్యక్షత వహించారు. అర్చక సమస్యలపై పోరాటానికి రాష్ట్రంలో ఏర్పడిన అర్చక జేఏసీ ఏర్పాటుకు అర్చక సేవా సంఘం కీలక పాత్ర పోషించిందని నారాయణం వేణుగోపాల్ ఈ సందర్భంగా తెలియజేశారు. సనాతన హిందూ సాంప్రదాయ పరిరక్షణకు అర్చక సేవా సంఘం ఎప్పుడు కట్టుబడి ఉంటుందని ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంధ్యాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీ ప్రకారం అర్చకుల కనీస వేతనం పదిహేను వేలు, ధూపదీప నైవేద్యం పథకానికి పదివేలు, వేద పండితుల నిరుద్యోగ భృతికి మూడు వేలు చొప్పున జీవో ఇస్తూ వెంటనే అమలు చేయడంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు. అధికారుల ప్రమేయం లేకుండానే జీవో విడుదల చేయటం హర్షణీయమని ఆయన అన్నారు. ఏపీ అర్చక జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ శేషాచార్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అర్చకుల సమస్యలపై పోరాటానికి రాష్ట్రంలోని పద్దెనిమిది సంఘాలతో ఆంధ్రప్రదేశ్ అర్చక ఐక్యవేదిక ఏర్పాటు చేసి గత ప్రభుత్వ విధానాలపై హైకోర్టుకు వెళ్లి విజయం సాధించామని చెప్పారు. ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు ఆమంచి రవికుమార్, బృందావనం రాధాకృష్ణమూర్తి, గొట్టిపాళ్ల కృష్ణమాచార్యులు, దీవి శేషుబాబు, పరాశ్రం జగన్మోహన్, యనమదల ఆంజనేయులు, పెద్దింటి రాజేంద్ర కుమార్, నందివెలుగు శేషగిరిరావు, జిల్లా నాయకులు రొంపిచర్ల శేషాచల లక్ష్మీ నరసింహాచార్యులు, చెంగోళం శేషాచార్యులు, బృందావనం గోపీచంద్, మేడూరు శ్రీనివాసమూర్తి, వడ్డమను రమణాచార్యులు, రాష్ట్ర పదాధికారులు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అర్చక సేవా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈరోజు tenaliలో జరుగుతోంది. ఈరోజు ఈ సమావేశంలో ముఖ్య ఎజెండా ఏంటంటే, గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు అరవై వేల అర్చక కుటుంబాలకు సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో మరి కూటమి ప్రభుత్వం చెప్పిందో వాటన్నిటిని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక ఆరు నెలల వ్యవధిలోనే వాటన్నిటిని కూడా ముందుకు తీసుకొచ్చి అర్చక లోకానందరికీ కూడా అత్యంత మేలు చేసింది.
అయితే ప్రభుత్వం వాళ్ళు దేవాలయాల్లో అర్చకులు చేయవలసిన శాస్త్రపరమైన కార్యక్రమాల్లో అర్చకుల యొక్క పాత్రే, వాళ్ళ నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పి ఈ రెండు వందల ఇరవై ఐదు జీరో ద్వారా స్పష్టం చేశారు. ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పాలా. దీనివల్ల శాస్త్ర ఆగమ శాస్త్రపరంగా వచ్చేటువంటి ఇబ్బందులు, ఒత్తిళ్లు లేకుండా అన్ని కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఏర్పడింది. దానికి మేము ప్రభుత్వానికి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నారాయణం వేణుగోపాల్, ఆంధ్రప్రదేశ్ అర్చక సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఈరోజు tenaliలో రాష్ట్ర కార్యవర్గ మీటింగ్ జరగటం చాలా సంతోషదాయకంగా భావిస్తున్నాను. రాష్ట్రం మొత్తంలోని అర్చకులందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు లేకుండా మాకు ప్రభుత్వం హౌస్ కట్టుకోవటానికి కానీ కొన్ని బెనిఫిట్స్ కల్పిస్తోంది. కల్పిస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి మా అర్చక సేవా సంఘం తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాము.